బిగ్ బాస్ హౌస్‌లో అఖిల్ అండ్ మన హారిక వచ్చారు కదా! అయితే వీళ్ళిద్దరూ వచ్చిన తర్వాత మామూలుగా ఎందుకొచ్చారు? వైల్డ్ కార్డ్సా? ఇలా కాస కాసేపు కామెడీ చేసిన తర్వాత, లేదు మేము వన్ వీక్ ఉంటాము. మీ చేత టికెట్ టు ఫినాలే టాస్క్స్ ఆడిస్తామని చెప్పిన తర్వాత, అప్పుడు అఖిల్ ఏమన్నాడంటే, అఖిల్, హారిక ఇద్దరు ఏమన్నారంటే, మీలో ఉన్న ఒక్కొక్క టాలెంట్‌ని బయటకు తీయండి. మీరు మంచిగా మమ్మల్ని ఇంప్రెస్ చేస్తే మేము ఒకళ్ళు మేము నలుగురికి ఛాన్స్ ఇస్తామని చెప్పేసి చెప్తాడనమాట. సరే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాస్క్ చేస్తుంటారు. మన పృథ్వీ, గౌతమ్ హ్యాండ్ రెస్లింగ్, కొంతమంది ఇమిటేషన్, అవినాష్ ఇమిటేషన్ చేస్తాడు. రోహిణి ఏదో డైలాగ్ చెప్తుంది, అంత బానే ఉంటుంది. అయితే ప్రేరణ ఏమంటుంది? ప్రేరణనే నువ్వేం చేస్తావు అని అడిగితే ఆలోచిస్తుంటే ఒక పని చేయి, ఆహ్, నిన్న నీ నీకు గౌతమ్ గొడవైంది కదా! గౌతమ్ గురించి ఐదు బ్యాడ్ విషయాలు, ఐదు గుడ్ విషయాలు చెప్పు అంటే, సరే చెప్పబోతుంటే ఫస్ట్ బ్యాడ్ విషయాలు చెప్పు అంటాడు అఖిల్. అంటే సరే అని చెప్పేసి సీతాఫల్ నేను తినొద్దు అన్నా కూడా తను తిన్నాడు అనంగానే వెంటనే అఖిల్ టోన్ మార్చేస్తాడు. మార్చేసి ఆకలేసిందేమో, తిన్నాడేమో, తప్పేంటి అంటూ మాట్లాడటం మొదలెడతాడనమాట. అంటే ప్రేరణ గౌతమ్ గురించి ఏం చెప్పినా కూడా అఖిల్ తనని సపోర్ట్ చేస్తూ వచ్చాడనమాట. ఎవరిని? గౌతమ్‌ని సపోర్ట్ చేస్తూ వచ్చాడు. అయితే అప్పుడు ప్రేరణ అంది, కాదు నేను మెగా చీఫ్‌గా ఉన్నాను. ఆ సీతాఫల్ అనేది వచ్చింది. ఎవరికి ఎవరు తినలేదు. తను తింటానని చెప్ తను తినేసి ఇప్పుడు చూడు తన రియాక్షన్ ఎలా ఉంటుందో అని చెప్పి నన్ను ఆహ్, ఫ్రాంక్ చేయడానికి చేశాడు. తను దాచి ఉండొచ్చు. తినాల్సిన అవసరం లేదు కదా! అని చెప్పేసంటే, ఆ! నువ్వు నిజంగా అనుకుంటున్నావా ప్రేరణ? ఆహ్, నీ ఇక్కడ నువ్వు ఇలా కొట్టుకున్నావు కానీ బయటికెళ్తే ఈ ఫుడ్ విషయం అవన్నీ మీకు సిల్లీగా అనిపిస్తాయి. మీరు ఎందుకు ఇలా కొట్టుకుంటున్నారు ఫుడ్ విషయంలో అని చెప్పేసి అఖిల్ మాట్లాడితే, లేదు మేము కొట్టుకోలేదు. ఇప్పుడు జస్ట్ ఆ టాపిక్ వచ్చింది కాబట్టి తీసుకొచ్చాం అనంగానే గౌతమ్‌ని అబ్బా! అసలు మామూలుగా సపోర్ట్ చేయట్లేదు. అసలు వీరాభిమానిగా అఖిల్ సపోర్ట్ చేస్తుంటే అప్పుడు నేను ప్రేరణ తను తను కవర్ ఇది చేసుకుందనమాట. అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇదే అఖిల్ ఇదే ఫుడ్ కోసం చాలా సందర్భాలలో బిగ్ బాస్‌లో గొడవ జరిగింది. రేషన్‌కి సంబంధించి గొడవ జరిగింది. చపాతీలు ఎక్కువ వత్తున్నామని గొడవ జరిగింది. బిగ్ బాస్ హౌస్‌లో ఫుడ్ అండ్ ఫుడ్ కాదు, చిన్న వెంట్రుక కూడా పెద్ద మ్యాటర్ అవుతుంది. అదే కదా మరి బిగ్ బాస్ అంటే. ఇప్పుడు అలా కాదు ఫ్రెండ్స్, మనం బయటుంటాము. మనకు కావాలంటే సీతాఫలం వెయ్యి కొనుక్కోవచ్చు, లక్ష కొనుక్కోవచ్చు. మన దగ్గర డబ్బులు బట్టి, టైంని బట్టి. కానీ బిగ్ బాస్ హౌస్‌లో అలా కాదు కదా! ఆకలేసినా, వెయ్యకపోయినా అక్కడున్న ఫుడ్‌తో సరిపెట్టుకోవాలి. అది నీకు అఖిల్ అర్థం చేసుకోకుండా ప్రేరణ అని అనడం కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే అదొక గొడవ. అది బిగ్ బాస్‌లో ఒక ఫైర్ అది. ఆహ్, ఆహ్, దానివల్ల మొత్తం మారిపోయినాయి. గ్రాఫ్స్ మారాయి. ప్రతీదీ సీతాఫలే కదా అని అనుకోవడానికి లేదు. అది అది ఒక చిన్నది కూడా మ్యాటరే బిగ్ బాస్ హౌస్‌లో.